తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించిన ఏదైతే ఈ పింఛన్ల గురించి సంబంధించిన అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ కొత్త పింఛన్ డబ్బులు అయితే మనకు కొన్ని జిల్లాల వరకు అనేది పంపిణీ చేస్తామన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఈ కొత్త పింఛన్ డబ్బులు అనగా మనకైతే ఇప్పటి వరకు అయితే మనకు రెండు వేల ఆరు రూపాయలు మరియు నాలుగు వేల ఆరు రూపాయలు అనేది పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో మనకు కొత్త పింఛన్లు అనగా ఈ కొత్త పింఛన్ డబ్బులు ఇంకా కూడా మనకైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే పంపిణీ చేయడం అయితే జరగడం లేదు. సో అదేవిధంగా మనకైతే ఒక్కరికి మాత్రం ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి మాత్రమే ఈ నాలుగు వేల ఆరు రూపాయలు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇతరులకు మాత్రం రెండు వేల ఆరు రూపాయల డబ్బులనైతే పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారానైతే తెలంగాణ రాష్ట్ర ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో సో మా వారికైతే ఇచ్చిన హామీ మేరకు మాకైతే ఇంకా పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయడం లేదు అనేది చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే ఇతర పింఛన్ లబ్ధిదారులు కేటగిరీల వారు ఉన్నారో వారికి మాత్రం ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి మనకైతే వచ్చే నెల నుంచి ఏవైతే దసరా కానుకగానైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు అయితే అమల్లోకి తీసుకొస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో అప్పటి నుంచి అయితే ఎవరెవరైతే ఈ పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్ డబ్బులు అనగా నాలుగు వేల ఆరు రూపాయలు మరియు ఆరు వేల ఆరు రూపాయలు అనేది ఆ దసరా కానుకగానైతే అమల్లోకి తెస్తామన్నట్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడున్న పింఛన్ లబ్ధిదారులకు ఎవరెవరైతే వృద్ధులు ఇతర కేటగిరీల వారు ఉన్నారో వారికైతే కొంతమందికి ఈ ఫింగర్ అనేది వేలు ముద్రలు అనేవి రావటం లేదు గనక సో వారికైతే ఈ కొత్త అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఆ వేలు ముద్రలు రాని వారికి ఇక చింతించని అవసరం లేదన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో కొత్త అప్డేట్ కింద ఫేస్ రికగ్నైజేషన్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. ఆ ఫేస్ అనేది మనకైతే తీసుకొని వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు చెప్పడం అయితే జరిగింది. వారి ఫేస్ రికగ్నైజేషన్ చేసుకొని వారు ఈ పెన్షన్లకు అర్హులా కాదా అనేది తెలుసుకొని తెలుసుకున్న తర్వాతనే ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారి ఖాతాలలోనైతే వారికైతే ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తామన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకైతే ఇప్పటికైతే చూసుకున్నట్లయితే గత రెండు నెలల పెన్షన్ డబ్బులు అనేవి ఇంకా కొంతమందికి అయితే రాలేదు. సో ఆ రాని వారికి మాత్రం రేపైతే ఈ పెన్షన్ డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక ఇరవై మూడు జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ ఏదైతే రానున్న ఈ కొత్త పింఛన్ల కోసం మనకైతే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. సో వారికైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు పంపిణీ చేసే ప్రారంభంలో ఆర్థిక శాఖనైతే ఈ డబ్బులు అనేవి సిద్ధం చేయమన్నట్లు కోరడం అయితే జరిగింది. సో ఇవాళ ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అంతేకాకుండా ఎవరెవరైతే మీ తోటి వారు ఉన్నారో వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you. So అదేవిధంగా ఎవరెవరైతే ఈ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద ఎవరెవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన గల ప్రతి ఒక్క మహిళలకైతే ఈ డబ్బులు అనేవి మహాలక్ష్మి పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది వారి ఖాతాలలో జమ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరెవరైతే ప్రతి ఒక్క పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఎవరెవరైతే మహిళలు ఉన్నారో వారికైతే ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలో ఏకంగా జమ చేస్తామన్నట్లు ఈ కొత్త హామీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇదైతే మనకు అమల్లోకి తీసుకొస్తారు అన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఇవాల్టి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.